పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము శుక్రవార దినము, అనగా మనుషులందరి పాపం కోసమై అనేక శ్రమలు పొంది క్రీస్తు హింసింపబడి తన శరీరము నలగొట్టబడి ఆ శిలువ పైన వ్రేలాడుతూ తన రక్తమును చిందించి ఆ శిలువ మీద మరణించినటువంటి దినము. మన కోసమై, మన పాపముల కోసమై ప్రాణాలు అర్పించిన క్రీస్తు ప్రభు గురించి తెలుసుకుంటానికి మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. ఈ దినము శుక్రవార దినము. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త 19వ అధ్యాయము 2వ వచనం, 19:2. సైనికులు ముండ్లతో కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టి, ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఆయనను బంధించి పిలాతు దగ్గర తీసుకొని వచ్చారు. ఆయనను బంధించినప్పుడు ఆయన తల మీద సైనికులు ఒక ముండ్ల కిరీటము నల్లి ఆయన తల మీద పెట్టారు. యేసుక్రీస్తు ప్రభువును ముళ్ళు లేని కిరీటమును పెడితే పర్వాలేదు, మంచి కిరీటం పెట్టినా పర్వాలేదు, కానీ ముళ్ళతో అల్లినటువంటి కిరీటము సైనికులు పెట్టారు. అంటే సైనికుల యొక్క జీవితంలో క్రీస్తును ప్రేమించే మనస్సు వారికి లేదు.
వారు అధికారులు ఏం చెప్తారో, రాజు వారికి ఏం చెప్తారో అదే వారు చేస్తారు. వారి ఉద్యోగం అది. వారు ఏది ఆజ్ఞాపిస్తారో దాన్ని చేయటానికి వారు సిద్ధపడతారు. ఆ వ్యక్తి మంచివాడా, మంచివాడు కాదా, ఇది పెట్టాలా వద్దా, ఈ యొక్క ముళ్ళ కిరీటం పెడితే ఆయన యొక్క తల గాయమైంది కదా, ఆయన బాధపడతాడు కదా అని ఇవన్నీ వారికి ఉండవు. ఎందుకు అంటే వారు సైనికులు, తమ అధికారులు ఏం చెప్తారో అది చేయటానికి వారు సిద్ధపడతా ఉంటారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఆయన పరిశుద్ధుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు. ఆయన తల నుంచి మొదలుకుంటే అరికాలు వరకు ఆయన పాపము లేనివాడు. పాపమున్న వ్యక్తి ఏ విధంగా దేవుడవుతాడు? పాపముతో జీవిస్తున్న వ్యక్తి ఏ విధంగా దేవుడవుతాడు? తండ్రి తల్లి కలయిక వల్ల జన్మించిన వ్యక్తి ఏ విధంగా దేవుడవుతాడు? కనుక సృష్టికర్త అయిన దేవుడు మనుషుల పాపములను పరిహరించుటకై ఈ భూమి మీదకి మనిషిగా వచ్చిండు. ఆయనే యేసుక్రీస్తు ప్రభు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు మంచి కార్యములను జరిగించండు, అందరినీ ప్రేమించండు, అందరినీ గౌరవించారు, అందరి ఎడల మంచి మనస్సాక్షి కలిగి ఉన్నాడు, ప్రేమతో ఆదరించాడు, దుఃఖపడే వారిని ఓదార్చిండు, శ్రమలో ఉన్నవారికి సహాయం చేసిండు, రోగములతో పీడింపబడుతుంటే వారి రోగములు స్వస్థపరిచిండు, కుంటి వారిని నడిపించండు, కుష్ఠరోగులను శుద్ధులుగా చేసిండు, గుడ్డి వారికి కళ్ళు ఇచ్చిండు, కాళ్ళు చేతులు లేని వారికి కాళ్ళు చేతులు ఇచ్చిండు, పక్షవాతం గల వారిని స్వస్థపరిచిండు, ఊస చేయగల వారిని స్వస్థపరిచిండు. ఈ విధంగా ఎన్నో గొప్ప కార్యములు, చనిపోయిన వారిని తిరిగి లేపిండు. ఈ విధంగా ఎన్నో గొప్ప కార్యములను జరిగించిండు. మరి ఎందుకు యేసుక్రీస్తు ప్రభుకు ఆ తల మీద ముళ్ళ కిరీటమును పెడతా ఉన్నారు? సైనికులు వారి యొక్క రాజు చెప్పింది వారు అనుసరిస్తా ఉన్నారు, వారి అధిపతి చెప్పింది అనుసరిస్తా ఉన్నారు. ముళ్ళతో కిరీటము నల్లి ఆయన తల మీద పెట్టి ఇంకా అక్కడ చాలా విషయాలు జరిగినాయి. అరచేతితో కొట్టారు, పలు విధములుగా ఆయన ముఖం మీద ఉమ్ము వేశారు. ఇంకా చాలా విషయాలు జరిగినాయి. అన్నిటిని భరిస్తూ సహిస్తూ యేసుక్రీస్తు ప్రభు ఓర్చుకున్నాడు. ఎందుకంటే మానవుల కోసమై, మానవుల పాపము నుంచి విడిపించడం కోసమై నేను ఒక మానవుడికి ఈ లోకానికి వచ్చిన వారి కోసము నా ప్రాణములు ఆ శిలువ మీద పెట్టాలి గనక నేను దీన్ని అనుభవించాలి అని ఆయన నిర్ణయించుకున్నాడు గనక మౌనంగా ఉండిపోయాడు. అంటే ఆయన తల మీద పెట్టబడినటువంటి ముళ్ళ కిరీటాన్ని బట్టి రెల్లుతో కొట్టినప్పుడు ఆ యొక్క మరి తలలోనికి ఆ ముళ్ళు దిగబడిపోయి రక్తము స్రవిస్తూ ఉన్నది, రక్తం కారుతా ఉన్నది. ఎందుకు తలకెందుకు ముళ్ళ కిరీటం పెట్టబడ్డది? యేసు ప్రభు మరి ఏ ఆలోచనలు, దుష్ట ఆలోచనలు, పాపపు ఆలోచనలు ఆయనకి లేవు కదా. ఆయన ఏ పాపము చేయలేదు కదా. మరి ఎందుకు యేసు ప్రభు తలకు ముళ్ళ కిరీటం పెట్టారు అంటే చూడండి, మత్తయి సువార్తలో చూస్తే ఒక మాట ఉంటుంది. మత్తయి సువార్త 9వ అధ్యాయము 4వ వచనంలో, యేసు వారి తలంపులను గ్రహించి మీరెందుకు మీ హృదయములో దురాలోచనలు చేయుచున్నారు? నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పుట సులభమా? లేచి నడువమని చెప్పుట సులభమా? అయినను పాపములను క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారుని కనుక యేసుక్రీస్తుకు అధికారం కలదని మీరు తెలుసుకొనవలనని చెప్పి ఆయన పక్షవాయు గలవాని చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసు వారి తలంపులను గ్రహించి మీరెందుకు హృదయములో దురాలోచనలు చేయుచున్నారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడున్న మనుషులే కాదు, యూదులే కాదు, పరిసయ్యులే కాదు, శాస్త్రులే కాదు, ఈనాడు ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి వారి యొక్క హృదయములు అనగా వారి మనస్సులో దురాలోచనలు కలిగి ఉన్నారు, దుష్ట ఆలోచనలు కలిగి ఉన్నారు, పాపపు ఆలోచనలు కలిగి ఉన్నారు, చెడు ఆలోచనలు కలిగి ఉన్నారు, వ్యర్థమైన ఆలోచనలు కలిగి ఉన్నారు, అక్రమమైన ఆలోచనలు కలిగి ఉన్నారు, దోచుకుంటందుకు ఆలోచన కలిగి ఉన్నారు, నరహత్య చేయడానికి ఆలోచన కలిగి ఉన్నారు, ఒక మనిషిని హేళన చేయటానికి, ఒక మనిషిని బాధించడానికి, కష్టపెట్టడానికి ఆలోచన కలిగి ఉన్నారు. ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి పాపపు ఆలోచనలతో ఉన్నారు. ఒకరు కీడు చేయడం కోసమే ఆశపడతా ఉన్నారు. కొందరు చేయకపోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్కరి ఆలోచన ఒక్కొక్క పాపానికి చేయటానికి వారి ఆలోచనలు కొనసాగుతుండొచ్చు. అందుకే మనుషులందరి పాపపు ఆలోచనల కోసమై యేసు ప్రభు యొక్క తల మీద ముళ్ళ కిరీటం పెట్టబడ్డది. అందుకే ఆయన ముళ్ళ కిరీటం పెట్టి ఆయన రక్తము కారుతున్నప్పటికీ ఆయన సహించిండు. ఎందుకంటే ఆయన మరి తలలో, అంటే మనిషి యొక్క తలలో ఉన్నటువంటి మనస్సు పాపపు ఆలోచనలు కలిగి ఉన్నది కనుక ఆ పాపపు ఆలోచనలకు పరిహారం కలుగుటకై యేసయ్య తల మీద ముళ్ళ కిరీటమును ధరించిన ఆయన ద్వేషించలేదు. ఆయన ముళ్ళ కిరీటం ఎందుకు పెడతానని అడగలేదు. ఎందుకంటే క్రీస్తు తలలోంచి కార్చిన రక్తం ద్వారానే ఈనాడు ప్రతి మనిషి యొక్క పాపమునకు ఆలోచన, పాపపు ఆలోచనలకు క్షమాపణ కలుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే మనిషి యొక్క దురాలోచనలు విడిచిపెట్టి, అపవిత్రమైన ఆలోచనలు వదిలిపెట్టి క్రీస్తు ప్రభువును అంగీకరించి ఆయన మార్గమును నడుచుకున్నప్పుడు ఆ మనుషుడు ధన్యుడు. అందుకే చూడండి, మత్తయి సువార్త 12 అధ్యాయము 14 వచనంలో కూడా ఒక మాట ఉంది. 12:14. అంతటా పరిసయ్యులు ఎలుపలికి పోయి ఆయనను ఏలాగు సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి. చంపటం కోసం యేసు ప్రభువును ఏ విధంగా సంహరించుదామా? ఎందుకు? ఆయన ద్వారా మంచి పనులు జరుగుతూ ఉన్నాయి, అనేక మంది స్వస్థత పొందుతా ఉన్నారు. అక్కడ పరిసయ్యులు దేవుని ప్రజలే, వాళ్ళు యెహోవాను నమ్మేవారు కనుక అక్కడ ఆ ప్రజల యొక్క హృదయంలో ఉన్న ఆలోచనలు ఏంటంటే, క్రీస్తుని ఏ విధంగా సంహరించుదామా, చంపేద్దామా, ఎట్లా చంపుదామా, ఏ విధంగా చంపుదామా అని ఆలోచన చేసుకుంటా ఉన్నారు. ఈనాడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు యేసుక్రీస్తు ప్రభును, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రజలను కూడా ఆలోచన చేసి సంహరించిన వారు ఉన్నారు. చాలామందిని చంపేశారు, లక్షల మందిని. ఈనాడు కూడా యేసుక్రీస్తు ప్రభు నమ్మిన బిడ్డలను ఈరోజు ఎంతోమంది చంపివేస్తూ ఉన్నారు, హింసిస్తూ ఉన్నారు, బాధ పెడతా ఉన్నారు. వారి మీద ఎన్నో దురాలోచనలు చేసి వారిని అవమానపరుస్తూ ఉన్నారు, కష్టపెడతా ఉన్నారు, ద్వేషిస్తూ ఉన్నారు. కనుక అందుకే మనుషుల యొక్క పాపపు ఆలోచనలు, ఎవరిని సంహరించుదమా, యేసు ప్రభును సంహరించుదమా అని అనుకున్నారు. ఈనాడు ఎవరిని సంహరించుదమా అని నరహత్య చేసే వాళ్ళ గురించి, ప్లాన్లు చేసే వారి గురించి, సలహాలు ఇచ్చే వారి గురించి, వారి ఆలోచనలో కలుగుతున్న నరహత్య విషయమై యేసు ప్రభు యొక్క తల మీద ముళ్ళ కిరీటం పెట్టబడ్డది.
అందుకే ఆయన రక్తము కారుతా ఉన్నది. ఆ రక్తము ద్వారానే, ఆ ముళ్ళ కిరీటం పెట్టబడి కార్చబడినటువంటి రక్తం ద్వారా వారి తలలో ఉన్నటువంటి, వారి మనస్సులో ఉన్నటువంటి పాపపు ఆలోచనలను ఆయన కడగటందుకు ఆయన ఇష్టపడతా ఉన్నాడు. అందుకే నరహత్య చేయాలనేటువంటి ఆలోచనను ప్రజలు మానుకోవాలి, ప్రజలు మానుకోవాలి. అదే యేసు ప్రభు సెలవు. దానికోసమే ఆయన ఆ రక్తమును చిందించాడు, ముళ్ళ కిరీటం పెట్టబడ్డది. అందుకే చూడండి, 22 అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. మత్తయి సువార్త 22:15లో, అప్పుడు పరిసయ్యులు వెళ్ళి మాటల్లో ఆయనను చిక్కుపరచవాలని ఆలోచన చేయొచ్చు, ఆలోచన చేస్తాను, మాటల్లో చిక్కుపరచాలి అని. అంటే యేసు ప్రభు మాట్లాడుతున్న మాటల్లో ఏదైనా దోషం వస్తుందేమో, నువ్వు తప్పు మాట్లాడినావు కదా, ఏదన్నా మరి అపవిత్రమైన మాట వస్తుందేమో, నువ్వు అపవిత్రమైన మాట మాట్లాడినావు కదా అని ఆయనను చిక్కుపరచాలని, ఆయన అవమానపరచాలని, ఆయన బాధ పెట్టాలని, ఆయన కష్టపెట్టాలని, ఆయన నిందించాలని వారు ఆలోచన కలిగి ఉన్నారు. అందుకే వారు ఆయన దగ్గరకు వచ్చి అనేక ప్రశ్నలు వేసినప్పటికీ ఆయన సమాధానం ఏ విధంగా సమాధానం చెప్పిండో ఆ విధంగా వారికి సమాధానం చెప్పిండు. ఆయన మాటల్లో వారు చిక్కుపరచలేకపోయారు. ఇలాంటి ఆలోచన కలిగిన వారి యొక్క మనస్సును, వారి తలంపులను పరిశుద్ధపరచడానికే యేసయ్య ఆ ముళ్ళ కిరీటమును ధరించబడ్డాడు. ఆయన ఆ ముళ్ళ కిరీటమును ధరిస్తుంటే ఆయన దాన్ని వ్యతిరేకించలేదు. ఎందుకంటే ఈనాడు మనుషుల్లో అనేక మంది, ఈనాడు కూడా అనేక మంది వారు దేవుని బిడ్డలను చిక్కుపరచాలని మరి అనేకమైన ప్రశ్నలు వేస్తూ వారిని అవమానపరచాలని చూస్తూ ఉన్నారు. కనుక మనము కూడా క్రీస్తు వలె మంచి మనస్సాక్షి కలిగి సరైన సమాధానం ఇవ్వగలిగే వారికి ఉండాలి. వారి వలె మనం ప్రవర్తించొద్దు, వారి వలె మనము జీవించొద్దు, వారిలాగా మనము దేవునికి విరోధంగా నడవద్దు. కనుక ఈ ప్రపంచంలో ఏ మనిషి అయితే తన మనస్సులో ఉన్న, తన తలంపులో ఉన్న పాపమును ఒప్పుకొని క్రీస్తు పాద దగ్గర అడుగుతాడో ఆయన తలలోంచి కార్చిన రక్తం చేత నీ తలలో ఉన్న మనుషులను కడిగే దేవుడు. చూడు, యోహాను సువార్త 13వ అధ్యాయము 2వ వచనంలో ఒక మాట ఉంటుంది. 13:2.
వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను గనక. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసు ప్రభుతో కలిసి జీవించిన వ్యక్తి, యేసు ప్రభు శిష్యుడిగా ప్రయాణం చేసిన వ్యక్తి, యేసు ప్రభు ఎక్కడికి పంపిస్తే అక్కడికి వెళ్ళి క్రీస్తు సువార్తను ప్రకటించిన వ్యక్తి, దేవుని రాజ్యం గురించి ప్రకటించిన వ్యక్తి, క్రీస్తు నామములో అనేక మందిని స్వస్థపరిచినటువంటి వ్యక్తి. అనగా క్రీస్తు నామములో క్రీస్తు స్వస్థపరిచేది, కానీ ఆయన నామములో ఆయన స్వస్థపరుస్తాడని సాక్ష్యం ఇచ్చిన వ్యక్తి. యేసు ప్రభుతో కలిసి తిరిగి కూడా ఒక దినమున తన ఆలోచనలో యేసు క్రీస్తు ప్రభువును ఎలాగ అప్పగించుదామా అని సాతాను తన యొక్క ఆలోచనలో పుట్టించినట. సాతాను ఒక ఆలోచన కలిగించినట. కనుక ఈనాడు ఒక మనిషి చెడిపోవడానికి కారణం, ఒక మనిషిని ఒక మనిషి చంపడానికి కారణం, ఒక మనిషిని ఒక మనిషి ద్వేషించడానికి కారణం, ఒక మనిషిని ఒక మనిషి అవమానపరచడానికి కారణం అపవాది ఆలోచన కలిగిస్తాడు. ఒక నీతిమంతుని చంపటము, నీతిమంతుని ద్వేషించడం, దూషించడమే అపవాదికి కావలసిందే. అన్యజనుల గురించి అవసరం లేదు. తన యొక్క ఆలోచనను వారు అనుసరిస్తారు కనుక అన్యజనుల గురించి ఆలోచించారు. ఒక నీతిమంతుడు, క్రీస్తు ఆలోచన కలిగిన వారు, క్రీస్తు పద్ధతులు కలిగిన వారు, క్రీస్తు యొక్క మాట ప్రకారం జీవించే వారిని అపవాది ఆలోచన కలిగించి నీతిమంతుల్ని హింసించడానికి, నీతిమంతుల్ని అవమానపరచడానికి నిర్ణయించుకొని వారికి ఆలోచనలు పుట్టిస్తాడు. ఈరోజు క్రైస్తవ ప్రజల మీద, క్రైస్తవ సేవకుల మీద, వారు నిర్మించుకున్న ఆలయాల మీద, చర్చిల మీద మరి ధర్నా, మరి ఆ యొక్క దౌర్జన్యం చేస్తూ ఉన్నారంటే, వాటిని కూలగొడతా ఉన్నారంటే, అసలు క్రైస్తత్వంలో లేకుండా చెయ్యాలని నిర్ణయించుకుంటారంటే, వారిని జైల్లో పెట్టి, మరి వాళ్ళని ఆ యొక్క కారాగారంలో పెట్టి, వారిని యావత్ కారాగార శిక్ష వేసి వారిని నాశనం చేయాలని మరి తుపాకులతో కాల్చివేస్తూ, గొడ్డళ్లతో నరుకుతూ, కత్తులతో నరుకుతూ ఈనాడు మరి వారి ఆలోచనలో అపవాది ప్రవేశించి వారి కలిగించిన ఆలోచన ప్రకారంగా క్రైస్తవులను హింసిస్తున్న వారు ఈనాడు చాలామంది ఉన్నారు. కనుక ఇలాంటి వారి కోసమే, చెడిపోయిన ఆలోచనలు కలిగిన వారి కోసమే యేసయ్య తల మీద ముళ్ళ కిరీటం పెట్టబడ్డది. నీ పాపమును, నీ పాపపు ఆలోచనలను పరిశుద్ధపరచడానికే యేసయ్య నీ కోసము తల మీద ముళ్ళ కిరీటం ధరించబడ్డది. ఆ తల నుంచి కారుతున్న రక్తమే నీ మనస్సులో ఉన్న పాపములను తుడిచివేస్తుంది. అందుకే చివరిగా యోహాన్ మత్తయి సువార్త 26వ అధ్యాయము 4వ వచనంలో ఒక మాట ఉంటుంది.
యేసును మాయోపాయము చేత పట్టుకొని చంపవలనని ఏకమై ఆలోచన చేసిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసును మాయోపాయము చేత పట్టుకొని చంపవలనని ఏకమై ఆలోచన, అందరూ ఏకీభవించారు యేసు ప్రభును చంపివేయటం కోసం. ఆఖరికి ఏకమయ్యారు. పిలాతు దగ్గర తీసుకెళ్లారు, ఏకమయ్యారు. సిలువ వేయుము, సిలువ వేయమని కేకలు వేయించారు ప్రజలతోని. యేసుక్రీస్తు ప్రభును నేను విడిచిపెడతా, ఎందుకంటే ఈ పస్కా పండుగ ఒకరిని విడిచిపెట్టాలి కనుక విడిచిపెడతా అన్నాడు. ఈ పండగలో ఒకరిని విడిచిపెట్టాలా? యేసు ప్రభులు ఏ దోషం లేదు, నేను విడిచిపెడతానంటే లేదు, అయితే బరబ్బాను విడిచిపెట్టండి, క్రీస్తును మాత్రం సిలువ వేయండి. సిలువ వేయము, సిలువ వేయమని ప్రజలు కేకలు వేశారు. కొందరు వారి మనస్సు చెడిపోయింది, మంచి వారిని గుర్తించలేని గుడ్డివారిగా వారు ఉండిపోయారు. క్రైస్తవులకు ఎవరికి అన్యాయం చేయరు, ఎవరిని మోసం చేయరు, ఒకరికి మేలు చేస్తారు, ఒకరికి సహాయం చేస్తారు, ఒకరిని ఆదరిస్తారు, ఒకరి జీవితంలో సంతోషపడే విధంగా వారు సహాయం చేస్తారు. కానీ అపవాది క్రీస్తు బిడ్డలను నాశనం చేయడానికే తన్ను తాను ఆలోచిస్తాడు గనక మనుషులను ఏర్పాటు చేసుకొని, మనుషులను సిద్ధపరచుకొని ఆనాడు క్రీస్తుకు హింస కలిగించారు. ఆయన తలపై ముళ్ళ కిరీటమును పెట్టారు. ఈనాడు ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మన జీవితంలో కూడా మన ఆలోచనలో యేసు ప్రభును బాధ పెట్టే, ముళ్ళ కంటే ఎక్కువగా తన మనస్సును బాధ పెట్టే క్రియలు నీలో ఉంటే, అపవిత్రమైన క్రియలు, అన్యాయపు క్రియలు, అక్రమ క్రియలు, మోసపు క్రియలు, ఈ లోకపు చెడు క్రియలు, దేవునికి ఇష్టం లేని క్రియలు, క్రీస్తును బాధ పెట్టే క్రియలు, క్రీస్తును అవమానపరిచే క్రియలు, అవి ముళ్ళ కంటే ఎక్కువగా ఆయన మనస్సును బాధిస్తూ ఉంటాయి. అందుకే నీ మనస్సును మార్చుకోగలవా? ఇంకా నీ మనస్సులో నేను దేవుని బిడ్డని చెప్పుకుంటూ ఇంకా నీ మనస్సులో దురాలోచనలు ఉంటే, దుష్టక్రియలు ఉంటే, వారందరూ యెహోవా బిడ్డలు, యెహోవా ప్రజలమని చెప్పుకునేవారే. యేసు ప్రభుకు ముళ్ళ కిరీటం ధరింపజేసింది. కనుక ఈనాడు అలాంటి కఠినమైన హృదయం నీలో ఉంటే, ఇంకా ముళ్ళతో కిరీటం నల్లి ఆ సైనికు తల పెట్టారు. అదేవిధంగా మనం అనేకమైన ఆ పాపపు ఆలోచనలు కలిగి ఆయన తలను బాధిస్తున్నట్లయితే, ఆయన మనస్సును బాధిస్తున్నట్లయితే, ఈరోజు నీ మనస్సును మార్చుకో. నీ మనసులో ఉన్న పాపమును విడిచిపెట్టు, అపవిత్రతను విడిచిపెట్టు, అక్రమమును విడిచిపెట్టు.
అయ్యా, నా మనస్సుకు మార్పు దయచేయమని యేసు ప్రభు దగ్గర అడుగు. ఆయన తలలో నుంచి ఆ ముళ్ళ కిరీటం పెట్టబడి తలలోంచి కారుతున్న రక్తము చేత నీ తలలో ఉన్న మనస్సును ఆయన శుద్ధిపరుస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. నీ జీవితంలో పరిశుద్ధుడిగా మార్చి ఆయన యొక్క మహిమలో నిన్ను చేర్చుకుంటాడు. ఆయన మహిమార్థమై నిన్ను వాడుకుంటాడు. ఈ లోకంలో మనకి ఏది ఉన్నా లేకపోయినా క్రీస్తు మనసును బాధ పెట్టేవారిగా, మన క్రియల చేత క్రీస్తు మనసును దుఃఖ పెట్టేవారిగా, హింసించేవారిగా, బాధ కలిగించేవారిగా ఉండొద్దని యేసయ్య మనకు బోధిస్తూ ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు నీ పవిత్ర పాదములకు వందనములు. మా మనస్సు చేత, మా ఆలోచనల చేత మిమ్మల్ని బాధిస్తున్నట్లయితే, హింసిస్తున్నట్లయితే మమ్మల్ని క్షమించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారు అందరూ కూడా లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. యేసుక్రీస్తు ప్రభు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీకోసం ప్రార్థిస్తానా, నా కోసం కూడా ప్రార్థించండి. ఆమేన్.